తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కూడా చాలా పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టినట్టు కనిపిస్తుంది. ఆయన మాట్లాడిన మాటలు అయితే ఉన్నాయో పూర్తిగా కూడా ఎవరైనా ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో ట్రాఫిక్లో జనరల్గా వచ్చేసి ఓవర్ ఓవర్ సిగ్నల్ ఓవర్ టాక్ చేయడం కావచ్చు, రెడ్ సిగ్నల్ దాటడం కావచ్చు, అదేవిధంగా ఏదైతే ఓవర్ స్పీడ్ కావచ్చు, అదేవిధంగా ఏదైనా ఫైన్స్ అయితే ఉంటాయో బైకుల మీద కావచ్చు, కార్ల మీద కావచ్చు, వెహికల్స్ మీద ఏ వెహికల్ మీద ఫైన్స్ ఉన్నా కూడా పూర్తిగా కూడా బ్యాంక్ నుంచి డైరెక్ట్గా కట్ అయ్యే విధంగా, ఒకవేళ అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఉంటే కూడా దాంట్లోంచి పూర్తి అయిపోయే విధంగా కూడా చేయమని చెప్పి ఆదేశాలు ఇస్తున్నానని కూడా చెప్పడం జరిగింది. అంటే ఇది మన దేశంలో కన్నా ఇతర దేశాల్లో చాలా పెద్ద ఎత్తున చాలా ధనికమైన దేశాల్లో ఇలాంటి అవకాశం అనేది ఉంటుంది. కానీ కానీ అంటే దానికే ఏదే కట్ అయ్యే పరిస్థితి ఉండదు. కానీ ఏదైతే ఒక బండికి ఏదైనా పేపర్స్ రెన్యువల్ చేస్తున్నప్పుడు లేకపోతే దానికి సంబంధించి ఏదైనా ఉంటుందో అలాంటి సమయాల్లో ఆ డబ్బులు క తప్పనిసరిగా కట్టాల్సిన అవసరం ఉంటుంది. ఏదైతే ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఫైన్స్ కావచ్చు, ఏదైనా ఇలాంటిది కూడా అలాంటి ఇప్పుడు మన దేశంలో ఇలా మొదలు చాలా ఇదిగా కొత్తగా ఉంది. అయితే నిజంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో ఇలాంటి సాధ్యమా అసాధ్యమా అంటే డెఫినెట్గా వచ్చేసి ఇలాంటి రూల్స్ అనేది చాలా అవసరం. అది ఆయన మొదలుపెట్టింది చాలా అవసరం. కాకపోతే మన మనకున్న ఆర్థిక రీత్యా, మనకున్న సమస్యల రీత్యా ఇది అంత ప్రజల్లో అంత క్షేమం కాదేమో, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు నెలకొల్తాయేమో అన్నది కూడా ఒక రకంగా చాలా పెద్ద పెద్ద చర్చకే దారితీస్తుంది. అయినా కూడా జ రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు ఏదైతే ఉన్న ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి సంబంధించి దాంట్లో కాస్త దానికి కాస్తన్నా భయపడతారేమో, లేకపోతే కొంతమందికైనా ఇలా డబ్బులు అకౌంట్లోంచి డైరెక్ట్గా ఫైన్స్ ఏదైతే ఉన్నాయో డైరెక్ట్గా కట్ అయిపోతే కూడా కొంచెం మార్పు అనేది వస్తుందేమో అనే ఆంక్షతో తెలంగాణ ప్రభుత్వం ఉన్నట్టు చూడాలి. దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు జరుగుతాయో, ఎలాంటి రిజల్ట్స్ వస్తాయో చూడాలి.